ప్రొటెక్షన్ లేకుండా కలిసారా? మరి యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎప్పుడు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi, this is Doctor Srikari, homeopathy physician. ఒకవేళ ప్రొటెక్షన్ లేకుండా కలిసినట్లయితే యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ అంటే కిట్స్ మనకి అవైలబుల్గా ఉంటాయి కదా, అది ఎప్పుడు చేసుకుంటే మనకి తెలుస్తుంది అని అడిగారు. సో ఇందులో క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. సో ఏంటంటే ఒకవేళ మీ పీరియడ్స్ రెగ్యులర్ సైకిల్లో వస్తాయంటే for suppose twenty eight days లేదా twenty five days, thirty days ఇలా ఫిక్స్డ్గా రెగ్యులర్గా సైకిల్ ఉన్నట్లయితే మీ పీరియడ్ మిస్ అయిన నెక్స్ట్ డేనే ఈ యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీ పీరియడ్స్ కనుక ఇర్రెగ్యులర్ అయితే, అంటే for suppose forty five days లేదంటే సిక్స్టీ డేస్ లోపల వస్తుంది అని అంటే మీరు కలిసిన డే ఫోర్టీన్త్ డే నుంచి ట్వంటీ ఫస్ట్ డే లోపల ఈ టెస్ట్ అనేది చేసుకోవచ్చు. సో దానివల్ల మనకి ప్రెగ్నెన్సీ పాజిటివా నెగిటివా తెలుస్తుంది. ఇలా అయినా సరే మీకు నెగిటివ్ వచ్చి ఇంకా పీరియడ్ రాలేదు అని అంటే ఇంకొకసారి ఈ యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ని చేసుకోవాలి. అప్పుడు మనకి కన్ఫర్మేషన్ అనేది వస్తుంది. దీనికన్నా కూడా బ్లడ్లో ప్రెగ్నెన్సీ టెస్ట్ని టెస్ట్ చేసుకోవడం వల్ల ఈజీగా మనం తెలుసుకోవచ్చు. ఇలాంటి వాటిల్లో ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే please comment. Thank you for watching.